చెప్పనా ప్రేమ చెలిమి చిరునామా.
హాయ్ హలో నమస్తే, welcome to Manasantha Nuvve.
హాయ్ హలో నమస్తే, welcome to Manasantha Nuvve.
Manasantha Nuvve, Manasantha Nuvve.
ఇమ్ము, Manasantha Nuvve అని ఒక కొత్త షో చేస్తున్నాం కదా, నీ మనసులో ఎవరున్నారు?
నా మనసులో మా అమ్మ ఉందబ్బా.
మన అడగవా?
మిమ్మల్ని అడగాల్సిన అవసరం లేదు. మీ అమ్మాయిల మనసులో ఎవడైతే డబ్బులు ఎక్కువ ఖర్చు పెడతాడో, ఆఖరికి ఒక బిర్యానీ పొట్లం ఫ్రీకి ఇస్తే స్విగ్గీ వాడు కూడా ఉంటాడు, స్విగ్గీ వాడు కూడా ఉంటాడు మీ మనసులో. ఇప్పుడు షో తర్వాత షో, షో తర్వాత షో ఇలా యాంకరింగ్ చేస్తా ఉన్నావు కదా, నీ ఫీలింగ్ ఏంటి?
నాకైతే మస్తు హ్యాపీగా ఉందబ్బా. మరి నీ ఫీలింగ్?
ఎక్కడ పడ్డా నువ్వే ఉంటున్నావు కదా, అదే బాధగా ఉంది. షో తర్వాత షో చేస్తున్నాం కానీ షో తర్వాత ఏం చేయలేకపోతున్నా, ఏం చేయలేకపోతున్నాం.
నీతో నేను ఎందుకు చేస్తున్నాను అనుకుంటున్నా? రెండు రాష్ట్రాల ప్రజలు మన ఇద్దరు జోడిగా చూడాలని కోరుకుంటున్నారు, అందుకే వాళ్ళ కోరికలు తీరుస్తున్నా.
రెండు రాష్ట్రాల ప్రజల కోరికలు తీరుతున్నావు కానీ నా కోరికే ఎంత అనేది, నా కోరికే ఎంత అనేది.
మన ఇద్దరు ఇలా గొడవ ఆడుకోవడం, ఇట్లా కొట్లాడుకోవడం చాలా ఉన్నాయి. మనలాగే చాలా మంది బయట ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ మనసులో ఏముందో అడుగుదామా?
అడుక్కో, నీకు అవసరం ఉంటే.
సరే, ఇవన్నీ కాదు, బయట జనాలు మనసులో ఏముందో తెలుసుకోవాలంటే ఈరోజు ఎవరు రావాలి?
ఏమో మరి నేనేమన్నా పిలవాలా?
నా తరపు నుంచి నా ఫ్రెండ్స్ వస్తున్నారు.
ఏరా మనీ ఫ్రెండ్? ఓ ఇలా
హలో, ఒకరు సిమ్రాన్, ఒకరు ఐశ్వర్య రాయ్, ఒకరు కాజల్, ఒకరు పూజా హెగ్డే.
హెడ్డే హెడ్డే. సో అదిగో పిలిచానా, బాగా వచ్చేసారు.
సరే, మీ ఫ్రెండ్స్ని పిలు.
ఆయరా
అందరూ స్టేజ్ మీదకి వస్తే ఒక స్టెప్ వేస్తే ఆ ఫీలింగ్ వేరే లెవెల్లో ఉంటుందబ్బా. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారండి?
హే అందమైన భామలు, అరే లేత మెరుపు తీగలు.
ఆడియో వేసాడు కళ్ళు దొబ్బినాయారా? ఇళ్ళలో ఒక్కతన్నా అందమైన బాముందా? అందరు బామ్మలను పట్టుకొని బామ్మలు అంటారా నువ్వు? అరే ఆడియో ఒక్కసారి బావలు ఆ పాట పెట్టరా ఒక్కసారి.
అత్తరు సాయిబు అత్తరు సాయిబు సాయిబు బాగుందమ్మ సూపుకు నచ్చింది.
మీకు చెప్పానా మీరు తేడా అని?
పెద్ద
చెప్పానా లేదా? చెప్పానా?
చెప్పారా? మా వాళ్ళు కూడా వచ్చేసారు, మీ ఫ్రెండ్స్ కూడా వచ్చేసారు కాబట్టి మన షో manasantha nuvve కాబట్టి సో వాళ్ళ మనసులో ఏముందో తెలుసుకుందాం.
అవును,
మీ మనసంతా ఏముందో చెప్పండి అబ్బాయిలు.
నా మనసంతా వర్ష ఉందన్న, నా మనసంతా వర్ష ఉందన్న.
ఎక్కడో కాలుతున్న స్మెల్ వస్తుందా మీ అందరికి?
కాలిందిలే, సర్లే మీకు కొనాలైతే కాలి దాగండి.
ఎప్పుడో కాలింది అది. మా అమ్మాయిల మనసులో కూడా ఏముందో తెలుసుకుందాం.
నా మనసంతా ఇమ్మో ఉన్నాడు.
నువ్వు ఏ యాంగిల్లో చూసి అసలు నీ మనసులో పెట్టుకున్నావు?
వాడు ఏ యాంగిల్లో చూసి నిన్ను పెట్టుకున్నాడు?
పైన బట్ట, కింద పొట్ట, వెనకాల తట్ట, ఏమున్నాయి ఇంకా?
నీకేముందని ఇమ్ము పక్కన వర్ష కన్నా నేనే బాగుంటా.
నెక్స్ట్ అబ్బాయిలు.
నాకు ఎందుకో సగం వీడికి లేదు, సగం ఉంది. అరే ఇటు రారా నువ్వు. ఇదంతా ఎందుకు లేదు నీకు?
ఏ
మోడల్ మోడల్ సూపర్ మోడల్ హడల్ హడల్.
అమ్మాయిలు చూసి నేర్చుకోండి. మీరు ఈ మధ్య జాకెట్లకే ఆ తాళ్ళు ఉంటాయి కదా, అవి కట్టుకోవట్లు. అలాంటిది మా వాడు షర్టు కట్టుకున్నాడు తాళ్ళు. మీరు ఉన్నారు.
ఓరే
ఇవాళ ఫుల్ వేసుకొచ్చింది, ఇవాళ ఫుల్ వేసుకొచ్చింది. చూసావా?
చెప్పరా, నీ మనసులో ఏముంది?
నా మనసంతా కొత్తగా పెళ్ళైన మా అన్నయ్య ఉన్నాడు.
పెళ్ళైతే మీ అన్నయ్య మనసులో మీ వదిన ఉండాలి, నీ మనసులో మీ అన్నయ్య.
ఎందుకంటే నేను మా అన్న పెళ్ళికి కొత్త హీల్స్ కొనుక్కుంటే పెళ్ళిలో ఎవరో దొబ్బేశారు.
అప్పుడు హీల్స్ కదా ఉండాలి, మీ అన్న ఎందుకున్నాడు?
మా అన్నయ్య పెళ్ళికి వెళ్ళాను కాబట్టి.
సరే సర్లే, కానీ నీ మనసులో ఏముంది చెప్పు.
మీ మనసులో ఏముంటుంది చెప్పరా?
నా మనసంతా పక్కింటి లక్ష్మి అంటుందన్న.
అంకుల్ లేడా?
లేడు కాబట్టి నేనున్నా.
చిచి చిచి చిచి.
సూపర్ రా.
సరే సర్లే మీదంతా
ఏ కొంతమంది కుర్రోళ్ళు అలా ఉంటారబ్బా. ఆడు అలా ఏ ఉండడు, ఏదో కామెడీ కోసం చెప్పాడు.
నాకు. సరే బంగారం చెప్పు, నీ మనసులో ఏముంది?
మనసంతా ఇదే ఉంది.
అమ్మో నువ్వు ఆ టైపా?
నీకెవరన్నా అబ్బాయి నచ్చాడా ఇప్పుడు దాకా?
మా హస్బెండ్.
నువ్వెందుకు బాధపడుతున్నావు?
పెళ్ళైనందుకు కదా, కానీ పాపం ఆయన తలుచుకుంటే.
ఎన్ని ఇయర్స్ అయింది పెళ్ళయి?
One year.
One ఇయరా?
One year. ఈ షో ద్వారా, ఈ manasantha nuvve షో ద్వారా మీ హస్బెండ్కి ఏమైనా చెప్పాలనుకుంటే ఏం చెప్తావు చెప్పు.
Love you Janu.
A Janu. Next ఎవరున్నారు మనసులో చెప్పడానికి?
నా పేరు నా దేవుడి పేరులో సగమైన పవన్ సాయి.
పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ నా ఫ్రెండ్ ఒకడు ఉన్నా, పవన్ కళ్యాణ్ రిలీజ్ సినిమా ఖుషి సినిమాకి పోయేటప్పుడు అరే హండ్రెడ్ రూపీస్ ఫోన్ పే చేయరా అని చెప్పిండు. నేను ఫోన్ పే చేసిన తర్వాత మళ్ళీ క్యాష్ అడిగితే పోరా దొడకా అంటున్నావు డబ్బులు ఇట్లా. అందుకని నా మనసు అంతా పవన్ కళ్యాణ్ గారే ఉన్నారు.
అబ్బా నువ్వు పవన్ కళ్యాణ్ ఫ్యాను కాబట్టి అట్లా పంచుకుని పోతావు ఆయనకిలాగా,
పంచుకొని వెళ్ళిపోతున్నాం, బ్లడ్ డొనేషన్ ఇచ్చుకొని వెళ్ళిపోతున్నాం.
సూపర్,
అంతేనా? అది ఆయనలో ఉన్న పవర్.
అన్న వేరు పవర్, మాలో ఉన్న గ్రేస్.
సరే సూపర్.
సో సూపర్ రా.